Flat points on this coordinate system. Okay ma? So the horizontal line is called as x-axis. So what is the name of the horizontal line? And next.
Andhra Pradesh విద్యాశాఖ మంత్రి లోకేశ్ పోస్టు చేసిన ఈ రీల్లోని రియల్ హీరో టీచర్ గురించే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. పిల్లలతో కలిసి కోలాటం వేస్తున్న ఈయన పేరు వెంకటచంద్ర. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు మోడల్ పాఠశాలలో లెక్కల టీచర్. విద్యార్థులకు గణితమంటే భయం ఉండకూడదనే ఆలోచనతో వినూత్న ప్రయత్నాలు చేశారు వెంకటచంద్ర. సులభమైన పద్ధతిలో అర్థమయ్యేలా చెప్పాలని వారితో కలిసిపోయి ఇలా ఆటపాటలతో గణితాన్ని బోధిస్తున్నారు. 6 నెలల క్రితం బదిలీపై ఈ స్కూల్కు వచ్చారు. చిన్నతనంలో తండ్రి ద్వారా నేర్చుకున్న కోలాటం, చెక్క భజన, కర్రసాము విద్యార్థులకు నేర్పిస్తున్నారు. అదే వీడియోలు తీస్తూ సామాజిక మాధ్యమాల్లో పెట్టడం ప్రారంభించారు. క్రమంగా ఇవన్నీ వైరల్గా మారాయి. సోషల్ మీడియాలో అలా అలా ప్రాచుర్యం పొందిన ఈ లెక్కల్ మాస్టర్ వీడియోలు చివరకు విద్యాశాఖ మంత్రి లోకేష్ వరకు వెళ్లాయి. వెంకటచంద్ర ప్రతిభ, వినూత్న బోధనా పద్ధతులను అభినందిస్తూ పోస్టు పెట్టారు. బోర్డుపైనే కాక గ్రౌండులోనూ గణితం చెబుతున్న ప్రతిభకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ Nara Lokesh గారు సో నా గురించి వివిధ సోషల్ మీడియా ద్వారా అభినందించారు. సో ఈ అభినందనలు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. దీంతోపాటు నేను నూతన ఉత్సాహంతో విద్యార్థుల కోసం నేను ఎల్లవెల్లలా పనిచేస్తాను ఖచ్చితంగా. సో నేను చిన్నప్పుడు సార్ మా నాన్నకు చెక్క భజన వచ్చు.
ఆ చెక్క భజన వాళ్ళు నాకు చిన్నప్పుడు ఎప్పుడో నేర్పించినారు సార్. సో దాంతోపాటు కోలాటము మనం చెక్క భజన నుంచి చేసినాము. దాంతోపాటు కర్రసాము నాకు మా నాన్న గురువు. సో ఆ కర్రసాము కూడా నేను మా నాన్న ద్వారానే నేర్చుకున్నాను. సో ఈ విషయంలో నా తల్లిదండ్రులు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను యాజ్ ఏ మ్యాథ్స్ టీచర్గా నేను మ్యాథ్స్ మాత్రమే చెప్పి ఉంటే విద్యార్థులకు ఇంత మంచి పేరు వచ్చేది కాదేమో. మాటలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న ఇప్పుడు నా వృత్తిపరంగా నాకు ఎదుగుదలకు ఇవి చాలా ఉపయోగపడుతున్నాయి.
వెంకటచంద్ర వచ్చిన మొదట్లో విద్యార్థులకు లెక్కలంటే భయముండేది. చాలామందికి ఎక్కాలు సైతం వచ్చేవి కాదు. అలాంటి వారిని వేకువజామున 5 గంటలకే నిద్రలేపి రోజూ 2 ఎక్కాలు నేర్చుకుని అప్పజెప్పేలా తల్లిదండ్రులను ఒప్పించారు. అప్పజెప్పే వీడియోలు వాట్సాప్లో పోస్టు చెయ్యమని చెప్పారు. ప్రయోగం విజయవంతమవ్వడంతో విద్యార్థులంతా ఎక్కాలను నేర్చుకున్నారు.
నేను ONE1 దగ్గర నుంచి నా విద్యార్థులను ఇక్కడ నేర్పించాను సార్. ఉదాహరణకు చాలామంది పిల్లలకు టేబుల్స్ వచ్చేవి కదా సార్. సో వాళ్ళలో కొత్త ఉత్సాహం పిల్లల్లో రావడం కోసం మనం అవలంబించిన ఒక మంచి పద్ధతి, ప్రతిరోజు 2 టేబుల్స్ ఇంటికి పోయిన తర్వాత నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న టేబుల్స్లో ఇంట్లో ఉన్న తల్లికి కానీ తండ్రికి కానీ చెప్తూ, సో ఆ ఇంట్లో ఉన్న ఎవరో ఒక మెంబర్ని మనం వీడియో తీయమన్నాం సార్. సో దానివల్ల పిల్లవాళ్ళు నేను మా అమ్మకు చెప్పాలి, నేను మా నాన్నకు చెప్పాలి అన్న ఒక మంచి ఎయిమ్తో వాళ్ళు ఆ రోజు వచ్చి ఇచ్చిన మనం ఆ 2 ఎక్కాలు కూడా వాళ్ళు నేర్చుకొని విద్యార్థులకు చెప్తూ ఆ వీడియోస్ మనకు సోషల్ మీడియా ద్వారా స్కూల్ గ్రూప్, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది సార్. ఆ గ్రూప్ ద్వారా ఇలా మనకు షేర్ చేయడం చాలా మంచి విషయం. ఈ విషయంలో తల్లిదండ్రులు ఇక్కడ ఈ మోడల్ స్కూల్కి వచ్చిన తర్వాత కోటకందుకూరు గ్రామీణ తల్లిదండ్రులు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న చాలామంది తల్లిదండ్రులు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్.
మనం నేర్చుకున్నవి ఇతరులకు నేర్పించాలని, అందుకే తండ్రి నేర్పిన కళలు విద్యార్థులకు నేర్పిస్తున్నామని చెప్తున్నారు ఈ ఆదర్శ టీచర్. అంతరించిపోతున్న కళలు భవిష్యత్తు తరాలకు అందించడమే కాక వారిలో చదువు పట్ల ఉత్సాహం పెంపొందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
విద్యార్థులు శారీరకంగా, మానసికంగా సో ఒక సంపూర్ణ అభివృద్ధి విద్యార్థుల్లో కలిగినప్పుడే వాళ్ళు అన్ని రంగాల్లో రాణించగలరు అన్న ఒక ఉద్దేశంతో మనం గణితంతో పాటు నాకు తెలిసిన నేను చిన్నప్పుడు నేర్చుకున్న గ్రామీణ కళలు కూడా అంతరించిపోకుండా సస్టైనబిలిటీ అని ఒక వర్డ్ ఉంటుంది సార్, సుస్థిర అభివృద్ధి అని. అంటే మనం నేర్చుకున్నవి ప్రస్తుత తరంతో పాటు భవిష్యత్తు తరంలో కూడా. ఇప్పుడు మా నాన్న నేర్చుకున్నారు సార్, మా నాన్న వరకే నాకు నేర్పించుకున్నవి అంటే ఇవి ఇక్కడ వరకు వచ్చినవి కాదు. సో మా నాన్న నుంచి నాకు, నా నుంచి నా పిల్లలకు, సో ఇక్కడ నా పిల్లలు చాలామంది ఉన్నారు సార్. వీళ్ళ ద్వారా మన ఏవైతే అంతరించిపోతున్న కళలు ఉన్నాయో అవన్నీ భవిష్యత్తు తరానికి మనం అందించిన వాళ్ళం అవుతామని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇవన్నీ మనం చేస్తున్నాం సార్. త్రిమితీయ ఉపకరణాలు అని కొన్ని ఉంటాయి సార్. గోళం కానీ తెలుగులో మనం చెప్పాలి, గోళము, శంకు, తర్వాత స్తూపము, తర్వాత ఘనము, దీర్ఘఘనము, ఇలాంటివన్నీ సార్. అవి మనం విద్యార్థులతో మట్టితో చేపించినాం సార్. అంటే హ్యాండ్స్ ఆర్ ఎక్స్పీరియన్స్ పిల్లలకు వచ్చినప్పుడు ఓకే షేప్ ఇది ఇలా ఉంటుంది, దీనికి ఎన్ని ఫేసెస్ ఉంటాయి, ఎన్ని వర్టిసెస్ ఉంటాయి, ఎన్ని ఎడ్జెస్ ఉంటాయి అని తెలుసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది సార్.
ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థుల్లో హాజరు శాతం పెరిగిందని, లెక్కలతో పాటు అన్నింటా రాణిస్తున్నారని చెబుతున్నారు ప్రిన్సిపల్ రాజు. చదువే కాకుండా మానసికంగా ఉల్లాసంగా ఉండేలా క్రీడలు కూడా నేర్పిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సో సారు పిల్లలకి పాఠ్యాంశాల్లోనే కాకుండా పాఠ్యేతర అంశాల్లో కూడా పిల్లలకి తర్ఫీదు ఇవ్వటం ద్వారా పిల్లల యొక్క ఓవరాల్ డెవలప్మెంట్కి తోడ్పడుతున్నారు. అలాగే చెక్క భజన, కర్రసాము వంటివి కూడా పిల్లలకి నేర్పిస్తున్నారు. సో పిల్లలు ఏమంటే ఇప్పుడు మ్యాథ్స్ అంటే ఒక భయం లేని వాతావరణం పిల్లలకి ఏర్పడుతుంది. సబ్జెక్ట్ అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. స్కూల్కి ఆబ్సెంటిజంకి అవాయిడ్ చేయడానికి కూడా ఈ గేమ్స్ పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది.
టేబుల్స్ నేర్చుకొని నాతో రోజు వీడియో తీపించుకుంటున్నారు సార్ ఇంటి దగ్గర. అందువలన వాళ్ళకి ఏదో తప్పులు పోయినా కూడా సరి చేసుకుంటూ మళ్ళీ చక్కగా చదువుతున్నారు సార్. మ్యాథ్స్ సార్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్ ఒక పేరెంట్గా.
బాగా అర్థమయ్యే రీతిలో సార్ బాగా బోధిస్తున్నాడు. అదేవిధంగా మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి క్రీడలు కూడా నేర్పిస్తున్నాడు. అంతరించిపోతున్న క్రీడలు కూడా సార్ బయటికి తీసుకురావాలని చాలా కృషి చేస్తున్నాడు.
వెంకటచంద్ర కృషితో మ్యాథ్స్పై భయం పోయిందంటున్న విద్యార్థులు ఇప్పుడు క్లిష్టమైన సమ్స్ కూడా తేలిగ్గా నేర్చుకుంటున్నామని చెబుతున్నారు.
క్లాస్లో కానీ గ్రౌండ్లో కానీ అన్ని గ్రౌండ్లో కానీ అన్ని యాక్టివిటీస్ చేపిస్తారు సార్ మా సార్. గ్రౌండ్లో గేమ్స్ ఆడిపిస్తారు, చెక్క భజన, కోలాటం, కర్రసాము అన్నీ నేర్పిస్తారు సార్ మా సార్. ఫస్ట్ సెవెంత్ క్లాస్లో అంత బాగా చదవటం కాదు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయినాం సార్.
మ్యాథ్స్ సార్ మా స్కూల్కి రావడం మాకు ఎంతో అదృష్టంగా ఉంది. మ్యాథ్స్ మాకు ఈజీగా నేర్పిస్తారు. మ్యాథ్స్ అంటే ప్యానల్ బోర్డు మీద కాదు, గ్రౌండ్లో గేమ్స్ ద్వారా కూడా చూపించచ్చు అని మా సార్ మాకు తెలిపారు. మ్యాథ్స్ అప్పుడు మాకు ప్యానల్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో భయం. మాకు సార్ ఇప్పుడు వచ్చి మాకు స్టేజ్ ఫియర్ లేకుండా చేశారు.
మైండ్ రీడింగ్ గేమ్స్ అలా ఆటల్లో బాగా ముందుకి తీసుకెళ్తారు సార్. మ్యాథ్స్ అంటే మాకు భయం లేకుండా మేము బాగా రాయగలుగుతాం మ్యాథ్స్.
మా మ్యాథ్స్ సార్ వచ్చినాక ఫస్ట్ మాకు మ్యాథ్స్ అంటేనే చాలా భయం వేసేది. మా మ్యాథ్స్ సార్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అయింది మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ కానీ ఏదే అడిషన్ సబ్ట్రాక్షన్ కానీ దానివల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది.
వినూత్న పద్ధతుల్లో విద్యార్థులకు పాఠాలు బోధించడమే కాకుండా అంతరించిపోయే కళలు కూడా నేర్పిస్తూ ముందుకు సాగుతున్న ఈ యువ టీచర్ని అందరూ అభినందిస్తున్నారు.